హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అనుకుంటున్నాం. ఓకే, మేము ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం. ఎక్కడికంటే లులు మాల్కి అయితే వచ్చేసినామండి. సరదాగా పిల్లలకి హాలిడేస్ కదా, ఏమన్నా బయటకు వెళ్ళి చూపిద్దాము, కొనిపిద్దాం అనేసి తీసుకెళ్ళాం. అదిగో చెప్పుల దగ్గరికి అయితే వెళ్ళాము. కానీ చెప్పులు అయితే బాగున్నాయి, మా పిల్లలు తీసుకున్నారు. మళ్ళీ పైకి వెళ్తున్నాము. వెళ్ళటం, దిగటం, ఎక్కటం అంతే సరిపోయింది మొత్తం. లోపలికి అయితే వెళ్ళిపోయాము. అయ్యో గేమ్స్ అయితే అనుకుంటున్నారు. ఫస్ట్ అయితే గేమ్స్ అవన్నీ ఆడాలంటే ఒక కారు తీసుకోవాలంటే ఆ కారు తీసుకున్నాము. తీసుకుని అవన్నీ తిరుగుతున్నాము. చాలా చాలా బాగుందండి కారు. చాలా ఎక్కాలి, దిగాలి అవే. ఇదిగో ఐస్ క్రీమ్కి అయితే తీసుకోవటానికి బిల్లు అయితే తీసుకున్నాము. మా ఊరు చూడండి నేను ఎట్లా గీస్తున్నాడు. అయితే ఐస్ క్రీమ్ వేస్తున్నాడు. ఐస్ క్రీమ్ మా పిల్లలు తిన్నారని మేమే తింటున్నాము. ఇప్పుడు కార్లు అయితే ఎక్కారు మా వారును మా చిన్నుడును గుద్దుకుంటున్నారు.
చాలా బాగుంది ఫ్రెండ్స్ నాకైతే.
చాలా చాలా నచ్చిందంట మా ఊడికైతే, సూపర్ ఉంది అంటున్నాడు. అగో చూడండి, గుద్దుకోవటమే సరిపోతుంది వాళ్ళిద్దరికి. చాలా ఎంజాయ్ చేశారు కార్లో కూడా. నన్ను వెళ్ళమన్నారు కానీ నాకు భయం వేసి నేను పోలే. చాలా బాగుంది, మా వాడైతే సూపర్ ఎంజాయ్ చేసిండు. చాలా చాలా బాగుంది. ఇంకా అగో తిప్పుతున్నాడు, లేకపోతే గుద్దేస్తున్నాడు వెళ్ళి. సూపర్ ఉంది, చాలా అయితే బాగుంది. పిల్లలు, మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడు. చాలా చాలా బాగుంది అన్నాడు. మమ్మీ సూపర్ ఉంది, మళ్ళీ వద్దాం అంటున్నాడు. ఇంకొకసారి వచ్చినప్పుడు మళ్ళీ అన్నీ ఎక్కించాలి. ఇగో మళ్ళీ నేను, మా పాప, మా బాబు అయితే 3D game ఎక్కినాము. అదైతే చాలా బాగుంది. <laughs> ఎందుకంటే మా వాడైతే కేకలు ఎట్లా అంటే మమ్మీ చంపేసిన, మమ్మీ చంపేసిన అన్నాడు.
అవును ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు, నిజంగా వచ్చినట్టు అనిపిస్తుంది ముందటికి.
మస్తు మస్తు, ఎక్కడికి కిందికి పైకి కిందికి పైకి వెళ్ళినట్టే ఉంది.
ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే.
సూపర్ ఉంది. ఎట్లా అంటే ఇంకా చెప్పలేం, అట్లా బాగుంది. ఇగో మా వాడైతే గన్ షూట్ చేస్తున్నాడు.
అవును ఫ్రెండ్స్, అసలు 13 ఎంతనో షూట్ అది వస్తాయంట.
చేసి
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఇప్పుడైతే అది కొట్టడానికి మా ఊడు ట్రై చేసాడు. తర్వాత నేను సరదాగా ట్రై చేసిన, పైసలు పెట్టకుండా ట్రై చేసాను మేము. చాలా బాగుంది. మళ్ళీ కార్ గేమ్ ఆడేస్తున్నాడు. అదిగో అటు ఇటు అటు ఇటు మస్తు. ఎట్లా ఉంది బన్నీ?
నాకైతే బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది కదా, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
మళ్ళీ వేరే గేమ్స్ కూడా అట్లా తిరుగుతా అన్ని గేమ్సే ఆడుకోవటానికి పిల్లలకైతే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. <laughs> అవన్నీ ఆ గేమ్స్ అన్నీ ఆడటానికే ట్రై చేశారు. ట్రై చేయటం కాదు, అన్నీ ఆడేశారు మా వాళ్ళు అయితే. కార్డు తీసుకున్నాం కదా, ఆ కార్డు అయ్యేంత వరకు ఆడుతూనే ఉన్నారు. అదెక్కి ఇదెక్కి మస్తు. అగో కార్డు పెడుతున్నాడు మా వాడు, తీస్తున్నాడు. ఇప్పుడు గేమ్ అయితే ఆడుతున్నాడు, బాల్స్ గేము. అగోగో ఎట్లా ఆడినావు?
నాకైతే చాలా బాగుంది. అసలు ఎటు వస్తుందో తెలుస్తలేదు బాల్.
<laughs>
5 పాయింట్లు వచ్చినాయి నాకైతే.
చాలా బాగా ఆడుకున్నాడు. ఓ పక్క నుండి మా పాప, పక్క నుండి మా వాడు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
అవును.
ఇప్పుడైతే మళ్ళీ కిందకి వెళ్తున్నాము. కిందకి వెళ్ళి పిజ్జా తిన్నాము. పిజ్జా ఏదో ఉంది అంతే. ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ హలో ఫ్రెండ్స్, మేమైతే welcome back to our channel.
ఆ వస్తువులన్నీ చాలా కొన్నాము. చాలా కొనేసి అవన్నీ ఇంక ఇంటికి వచ్చినాక అవన్నీ చూపించడానికి కూర్చున్నాం మా వారు నేను.
మేమైతే లులు మాల్కి వెళ్ళాము. లులు మాల్ నుంచి ఏమేమి షాపింగ్ చేసామో చూద్దామా, చూసేద్దాం.
వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే మా వారు లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయి నేను ఒక్కరిదాన్నే ఇస్తున్నాను.
లులు మాల్కి వెళ్ళి
అవి ఇంట్లో మా వాడికైతే చెప్పులు
ఇక మా పిల్లలకైతే చెప్పులు తీసుకున్నాం.
మా పిల్లలకి చెప్పులు
తీసుకున్నాడు, మా పాప చెప్పులు తీసుకుంది. చాలా బాగున్నాయి అవైతే.
కానీ మస్తు రేటు ఉన్నాయి, చాలా మస్తు రేటు ఉన్నాయి.
ఇంకా ఇంకా చిన్న చిన్నవి రబ్బర్ బ్యాండ్ చెవు అది.
మా పాపకి టీ షర్టు
మా పాప అయితే ఒకటి టాప్ తీసుకుంది, టీ షర్టు.
చాలా ఉన్నాయి. క్లిప్పులు, సబ్బులు ఇవన్నీ తీసుకున్నాం.
అగో చెవు కమ్మలేంటి, జడకు పెట్టుకునే రబ్బర్లు ఏంటి,
తిరగలేక తిరగలేక అయిపోయింది అసలు ఆ రోజు మొత్తము.
మస్తు.
అవన్నీ చాలా తీసుకున్నాం.
ఇక సబ్బులు తీసుకున్నాం.
సోపులు తీసుకున్నాం, పప్పాయి సోపులు అవి
పాయా
పపాయా సబ్బు,
బాగుంటాయి కదా, తొందరగా దొరకవు మనకి
పాప
పాపాయ
అనేసి ఇంకా అక్కడ తీసుకున్నాం రెండు అయితే.
పౌడర్ టిన్ తీసుకున్నాము. ఇంట్లో వేసుకోవటానికి చెప్పులు తీసుకున్నాం.
ఇంకా సెంటు బాటిల్ అవి ఇంట్లో వేసుకోవటానికి చెప్పులు, నేను ఇంట్లో వేసుకునే చెప్పులు తిరగటానికి అవి 2 జతలు అయితే తీసుకున్నాము.
ఇంట్లో వేసుకో బాగున్నాయి కదా.
బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అన్నీ అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కానీ టేబుల్ సరిపోదని నేను పక్కకు పెట్టేసిన.
బాటిల్ తీసుకున్నాం,
అదిగో సెంటు బాటిల్ తీసిన, బాటిల్ తీసుకున్నాడు, బాటిల్ 2 తీసుకున్నాము.
వాటర్ బాటిల్
ఇంకున్నాయా?
వస్తున్నాయి.
తీసే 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 సరిపోవట్లేదు,
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి బ్యాగ్లో అయితే.
సరిపోవట్లేదు
పౌడర్ టిన్ తీసుకున్నాము, బాక్సులు, లంచ్ బాక్సులు.
టేబుల్ సరిపోవట్లేదు, సరిపెడదాం.
అదిగో వాచ్ తీసుకున్నాడు మా వాడు.
వాచ్ ఒకటి తీసుకున్నాం మా ఊరికి.
వాచ్
చాలా బాగున్నాయి అవన్నీ, నచ్చినాయి అనేసి ఇంకన్నీ మొత్తం వేస్తూనే ఉన్నారు.
టిఫిన్ బాక్సులు తీసుకున్నాం.
ఆ బ్యాగ్ కూడా చినిగిపోయింది మేము పట్టుకోవటానికి అట్లా. అదిగో బాక్సులు తీసుకున్నాము, లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సు.
అదేమంటారు అది,
చాలా చాలా బాగున్నాయి అన్నీ అయితే, సూపర్ ఉంది.
ప్యాక్ పట్టుకోవాలా?
అదేంటంటే మా వారి చేతిలో ఉన్నది ఏంటంటే సాంబ్రాణి పొగేసుకుంటాం కదా, సూపర్
సెల్ఫ్ తీసుకున్నాము.
ఇది
ఉంది అదైతే, స్మెల్ బాగుందని తీసుకున్నాను.
ఇది ఏమంటారు,
చాలా బాగుంది, సూపర్ ఉంది.
వేసుకుంటాం కదండి, మర్చిపోయినా, పొగేస్తాం కదా,
ఇంకా ఇంకా చాలా బాగుంది. ఏంటంటే ఇంకొకసారి మా వాళ్ళు అయితే మళ్ళీ వెళ్దాం అనేసి అంటున్నారు.
సాంబ్రాణి తీసుకున్నాం.
మా బాబు అయితే మరీ ఆడుకోవటానికి వెళ్ళటానికి ఆడుకోవటానికి వెళ్దామనేసి అంటున్నాడు.
చాలా చాలా తీసుకున్నాం. వీటికి అన్నిటికి ఎంత అయిందో తెలుసా మీకు? మేము తిరగటానికి అవన్నీ పిల్లలకి తెచ్చడానికి మస్తు మస్తు అయింది.
చాలా బాగుందండి, సూపర్ ఉంది. దాని బిల్ అయితే చాలా అయిందిలేండి.
అంటే చాలా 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 తిరగలేకపోయినాం.
కార్డు తీసుకోవటానికి అయితే 2000 3000 అయ్యింది కార్డు తీసుకోవటానికి, అన్నీ ఎక్కటానికి.
అవునండి, లేదు రాసింది కానీ అది తీసేటప్పుడు కనబడలే.
అవును,
ఆమె
హ్మ్.
మర్చిపోయారు.
అట్లా అయింది.
నేను చూడలేదు.
ఇంకా మేము ఇంకా అంతా తిరిగేసి ఎంజాయ్ చేసేసి ఫుల్‌గా మేము వచ్చే టైంకైతే ఫుల్ వర్షం పడ్డది.
పిల్లలు వేసినట్టున్నారు ఏదో అని చెప్పేసి. పిల్లలు డ్రెస్సులు కానీ ఊదు,
ఇంక క్యాబ్ బుక్
2 బాటిల్స్
తెలంగాణలో ఊదు అంటారు.
చేసుకొని వచ్చేసినాం.
తీసుకున్నారు మా వారు.
తీద్దాం అనుకున్నాం గానీ వర్షానికే ఫోన్ తడిచిపోద్దేమో అని తీయలేదు.
బాటిల్స్,
ఇంక ఇంటికొచ్చేసినాక అవన్నీ తీసి చూపించి ఇంకా సర్లే ఇంకా
మా అబ్బాయికి వస్తుంది.
క్లిప్స్,
అయిపోద్దిలే అనేసి ఇది చూపించటం కూడా నెక్స్ట్ డే అది లాగ్ తీసినాము ఇది చూపించేది.
డియోడ్రెంట్ బాటిల్
ఇంక ఇదంతా యాడ్ చేసి ఒకే వీడియోలో పెడదాం అనేసి.
ఇవన్నీ చాలా తీసుకున్నాము. వీటికి ఎంత అయిందంటే, ఎంత అయిందండి మొత్తం మనం తిరగటానికి?
ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మా వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much. అదిగో మా వారైతే అవన్నీ సెంటు అవన్నీ స్మెల్ చూస్తున్నారు ఎట్లా ఉంది ఏంటి అనేసి. కానీ అన్నీ బాగున్నాయి తీసుకోవటానికి
చెప్పండి ఎంత అయిందో.
టోటల్ ఇవి అంటే ఇవి మేము తీసుకున్న దాంట్లో కొద్దిగా సగమే, మిగతా ఇంకా చాలా ఉన్నాయి.
పిల్లలకి సూపరు అన్నీ చాలా బాగుందండి.
టేబుల్ దాకా కూడా పెట్టట్లేదు. టోటల్ మా బిల్ వచ్చేసి 10,500 అయింది బిల్.
మీరు కూడా ఒకసారి వెళ్ళండి, చాలా బాగున్నాయి అన్నీ తీసుకోవటానికైతే.
మేము తిరగటానికి అవన్నీ పిల్లల్ని
మేము
పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు ఫుల్గా
ఎక్కించుకోవడానికి
తినడానికి, పిల్లల్ని ఎక్కేయడానికి, అక్కడ
<laughs> ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవన్నీ వీడియోస్ ఇప్పుడు
తినడానికి, చేయడానికి ఆ
అవును, హాలిడేస్ కదా, ఇంకా
పెట్టాము, ఫుల్ వీడియో చేస్తున్నాము.
వీడియోస్ అన్నీ వీడియో అప్లోడ్ చేస్తారు.
తీసుకెళ్తానే ఉండాలి ఇంక వెళ్ళి.
ఆ వీడియోలో చూడండి, అంటే ఎంత అయ్యిందో ఏంటో అని చెప్పేసి ఆ తినడానికి,
ఓకేనా? ఇంకా అవన్నీ తీసుకుని మోసుకొచ్చేసరికి అయితే తల
లులు మాల్ అంటే ఏదో
చేయడానికి.
ప్రాణం తోక్కొచ్చిందండి.
అనుకున్నాం కానీ తీరిపోయింది మాకు ఇష్టం.
లూటే మాల్ అన్నారు.
ఇంక ఓకేనండి.
లులు మాల్ అంటే లూటే మాల్ అని మాకు అర్థమైంది అప్పుడే.
సూపర్ ఉన్నాయి అన్నీ అయితే,
మస్తు తీరిపోయింది మాకు.
ఫస్ట్ టైం వెళ్ళినాం, ఫస్ట్ టైంలో లూటు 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 జా అన్నట్టు వేసేసారు
చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఎక్కటం
సూపర్ అయితే బాగున్నాయి కదా
లులు మాల్.
దిగటం, ఎక్కడం దిగటం అదే సరిపోయింది మాకు.
అందుకనే చూసాం. అయితే ఎంత లాస్ట్ తెలిసింది.
కానీ ఇది ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అయితే పాపం ఇద్దరు, ఒక పెద్ద ఆమె ఒక చిన్న పాప పడిపోయేవారు.
చాలా చాలా మొత్తం తీరిపోయింది మా వారికి.
మా వారైతే పాపం దమ్మని పట్టుకున్నారు పోయి.
సరేనా?
వెళ్ళి లేకపోతే పాపం కిందకంటే వెళ్ళిపోయేవారు వాళ్ళైతే.
ఓకేనండి, ఇంతవరకు మా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు thank you so much.
కానీ అవన్నీ అయితే సెంటు బాటిల్ మళ్ళీ చూపిస్తున్నాను మా వారైతే, చాలా బాగున్నాయి అవైతేని.
ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.
సరేనండి, ఇంతవరకు మా వీడియో చూసి ఆదరించినందుకు చాలా thank you సో మచ్ అండి.
ఇంకోటి ఏంటంటే లులు మాల్ మేము షాపింగ్ చూపించాం. తర్వాత అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసామో ఏంటో అది కూడా ఒక వీడియోలో అప్లోడ్
అవన్నీ ఒక వీడియోలో చూపిస్తాం ఇవన్నీ,
ఓకేనా?
చేస్తాం.
ఓకేనా?
చూస్తూనే ఉండండి మా ఛానల్ని, మరియు సబ్స్క్రైబ్
మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది
ఎస్,
చేసుకోండి.
అంటున్నారు,
నచ్చిందని అనుకుంటున్నాం video. Thank you so much.
super ఉందని చెప్తున్నారు.
ఇటువంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము.
ఇంకా మళ్ళీ ఇంకొకసారి అయితే వేరే చోటకి, ఎక్కడికో చోటకి తీసుకువెళ్ళాలి, ఇంకా హాలిడేసే కదా అట్లా.
లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay, thank you so much. Bye.
Bye friends.
ఓకేనా, బాయ్ అండి. Thank you so much. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. Thank you so much. Okay.